జై శ్రీమన్నారాయణ.
కుమారా రామా, ఇక జాగ్రత్తగా వెళ్ళు. నువ్వు తిరిగి వచ్చిన తర్వాతే నా దుఃఖము తొలుగుతుంది. క్షేమేన పునరాగతః. రామా, మళ్ళీ నువ్వు క్షేమంగా తిరిగి వెనక్కి వచ్చిన తరువాతే మనము సంతోషంగా మాట్లాడుకుంటామేమో. అప్పటిదాకా నాకు సంతోషము అనేటటువంటిది ఉండదు. ఇక నాకు దుఃఖాలే సుమా. రామా, ఆ జడలు ధరించి ఎట్లా ఉంటావో, ఆ నార బట్టలు ధరించి ఎట్లా ఉంటావో, ఎప్పుడొస్తావో, నిన్ను మళ్ళీ ఎప్పుడు చూస్తానో, అన్ని రోజులన్నీ పదునాలుగు ఏండ్లు ఒక్కసారిగా గడిచిపోతే బాగుండు అని అనిపిస్తుంది రామా. పదునాలుగు ఏండ్లు తొందరగా గడిస్తే బాగుండనిపిస్తుంది రామా అని కౌసల్యాదేవి రాముడిని దగ్గరగా తీసుకొని దుఃఖిస్తూ రాముడికి మంగళాశాసనము చేస్తుంది, రక్ష పెడుతోంది. స్వస్తి అయనాభికాంక్షిణి. రామా, నువ్వు భద్రంగా ఉండాలి నాయనా అని మంగళాశాసనము చేస్తూ ఇక దుఃఖము పనికిరాదని, కన్నీరుతోని మంగళాశాసనము చేయకూడదని, అది అశుచిత్వము కనుక అమ్మ లోపలికి వెళ్ళి ఆచమనము చేసి కళ్ళు తుడుచుకొని మళ్ళీ వచ్చి రాముడికి మంగళాని మనస్విని చకార మాతా రామస్య మంగళాని మనస్విని. అమ్మ ప్రేమతో రాముడికి రక్ష పెడుతోంది, మంగళాశాసనము చేస్తుంది. అంటోంది అమ్మ కౌసల్యాదేవి రాముడితోని, ఓ రఘుశ్రేష్ఠుడా, ధర్మస్త్వాం అభిరక్షతు. నువ్వు ప్రేమతో, పట్టుదలతో, ప్రీతితో ఏ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నావో ఆ ధర్మమే నిన్ను అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాలలో, అన్ని వైపుల నుండి రక్షిస్తుంది. రామా, ఇక వెళ్ళిరా నాయనా అంటూ మంగళాశాసనము చేస్తోంది కౌసల్యాదేవి. అంటోంది, ఓ రామా, ఇక నిన్ను ఆపటము నాకు చేతకాని పని అని తెలుస్తుంది.
సరే వెళ్ళు, పదునాలుగేళ్లు పూర్తి చేసుకొని త్వరగా రా. ఓ కుమారా రామా, నేను ఏ ఏ దేవతలకు ఆరాధనలు చేస్తూ ఉన్నానో, ఏ ఏ దేవతలకు నేను నమస్కరిస్తూ ఉన్నానో ఆయా దేవతలు తేచ త్వాం అభిరక్షంతు వనే సహ మహర్షిభిః. నువ్వు అడవిలో ఉన్నప్పుడు, మహర్షులతో ఉన్నప్పుడు నేను నమస్కరిస్తున్నటువంటి దేవతలంతా నీకు రక్ష పెడుతూ ఉందురుగాక, దేవతలంతా నిన్ను కాపాడుతూ ఉందురుగాక అని అమ్మ రక్ష పెడుతోంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.